వెంటిలేటర్ నుంచి మనం షిఫ్ట్ చేస్తే ఇమీడియట్గా ఆమె డెత్ అయిపోద్దండి. ఎందుకంటే బ్రెయిన్ అంతా ఆక్సిజన్ సపోర్ట్ మీద ఉంది కదా, వెంటిలేటర్ సపోర్ట్ మీద. మనం ఒక 5 మినిట్స్ అలా తీసి వెంటిలేటర్ తీసి షిఫ్ట్ చేస్తే ఇమీడియట్గా డెత్ అయిపోద్దండి. ఆ రోజే కలెక్టర్ గారు చెప్పారు, మనం ఎక్కడ షిఫ్ట్ చేయగలమా లేకపోతే ఇంకా మెరుగైన రోజు కోసం మనం చేయగలమా అంటే, మేడంకి 28 ఈవినింగ్ మేము చెప్పామండి, బ్రెయిన్ కంప్లీట్గా డ్యామేజ్ అయింది మేడం, ఇంకా రికవర్ కావడం కష్టం అవుతుంది, బ్రెయిన్లో షిఫ్ట్ చేయడానికి కూడా ఆమెకి మనం ఫిట్ కాదు, ఆమె వెంటిలేటర్ రిమూవ్ చేస్తే ఇమీడియట్గా కొలాప్స్ అయిపోతుంది.
ఎక్విప్మెంట్ అంతా ఓకేనండి ఇక్కడ? ఎక్విప్మెంట్ బాగానే ఉంది హాస్పిటల్?
ఏమా ఏమా ఎక్విప్మెంట్ ఉంది, ఎక్విప్మెంట్ డ్రగ్స్ కానీ ట్రీట్మెంట్ కానీ అంతా బాగుంది అక్కడ.
ఎక్విప్మెంట్ ఆ అమ్మాయికి సంబంధించిన వరకు
ట్రీట్మెంట్ సక్రమంగా జరుగుతుంది సార్.
ట్రీట్మెంట్ వాళ్ళంతా బాగానే చేసుకొచ్చారు. మనం కూడా యాడ్ చేసి సపోర్ట్గా అందరూ కలెక్టర్ గారు మనం చేసాం.
అంటే తల్లిదండ్రులు అంటున్నారండి, అంటే
ఎక్విప్మెంట్ పర్పస్లో బొల్లినేని హాస్పిటల్ అంతా ఉందండి. కార్డియాలజీ ఎక్విప్మెంట్ ఉంది, న్యూరాలజికల్ ఎక్విప్మెంట్ ఉంది, గ్యాస్ట్రోఎంటరాలజీ ఎక్విప్మెంట్ ఉంది. మనకి ఎక్విప్మెంట్ పర్పస్ బ్రెయిన్ కూడా అక్కడ కావాల్సిన న్యూరాలజిస్ట్ కూడా ఉన్నారు.
అంటే బ్రెయిన్కి సంబంధించి.
శశాంక్ ఉన్నారు, మన హాస్పిటల్ కూడా న్యూరాలజిస్ట్ నీలిమ గారు మనం కూడా సపోర్ట్ చేసి వెళ్ళామండి. షిఫ్ట్ చేయడం మాత్రం కష్టమైంది, ఎందుకంటే మనం వెంటిలేటర్ తీసినప్పటికి సడన్ కొలాప్స్ అయిపోతుంది ఆమె.
సార్, మొదటి రోజుకి ఇప్పటికి పేషెంట్
చూసి 28వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలు చూసామండి. ఆ రోజు ఏంటంటే కొంచెం బీపీ వైటల్స్ అని బాగానే ఉన్నాయి, ఫీవర్ కూడా వస్తుంది అప్పటికి. ఆ రోజుకి ఈ రోజుకి ఏమైందంటే డిటీరియరేట్ అయిందండి పాప. అంటే బీపీ డౌన్ అవుతుంది, ఫీవర్ పెరుగుతుంది, కొంచెం బ్లీడింగ్ కూడా టెండెన్సీ వచ్చేటట్టు కనిపిస్తుంది, ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గింది వాళ్ళ. తర్వాత ఇన్ఫెక్షన్ బాగా పెరుగుతుంది, ఇన్ఫెక్షన్ పెరిగి లివర్కి ఎఫెక్ట్ అయ్యి సెప్టిక్ వలన లివర్ ఎఫెక్ట్ అయ్యి జాండీస్ కూడా వచ్చింది అనమాట. బ్రెయిన్ యాక్టివిటీ తగ్గింది వాళ్ళు. నిన్న మొన్న అయితే మనం స్టిమ్యులేట్ చేస్తే కొంచెం అలా ఉండేది, ఇప్పుడు ఆ రెస్పాన్స్ కూడా తగ్గిందండి వాళ్ళ.
అంటే బయట కొంత అపోహ ఏంటంటే.
నో నో నో, ఎందుకంటే కార్డియో ఫంక్షన్ బీపీ 135 ఉందండి, పల్స్ రేట్ 86 ఉంది, లంగ్స్ క్లియర్గా ఉన్నాయి, ఆ ఊపిరి రెస్పిరేషన్ తీసుకుంటుంది. తర్వాత యూరిన్ అవుట్పుట్ పర్ డే మనకి యాక్చువల్ 2 3 2 2 2 litres 3 litres వరకు పర్ డే మామూలుగా అయితే వీడు 1500 to 2000 వరకు వస్తుందండి ఆ రోజు నుంచి కూడా. So kidney function working very well.
So ఇంకా ఎన్ని రోజులు చూసారు అంటే?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.